Biggboss season nine live చూస్తూ ఉంటే పిచ్చ చిరాకేస్తుంది. లైవ్ మొత్తం వంట వండుకోవడం, తినడం ఇదే చూపిస్తున్నారు. ఇకపోతే లైవ్లో ఈరోజు కళ్యాణ్ ఓ సోఫాలో కూర్చొని రిలాక్సింగ్ పిల్లో పైన ఏదో రాస్తూ ఉంటాడనమాట. సో ఇంతలో అక్కడికి తనూజ వస్తుంది. ఏంటి ఏం రాస్తున్నావు ఆ పిల్లోలో అని అడుగుతుంది తనూజ. ఏం లేదు అని కళ్యాణ్ అంటే ఉంటే ఇక కళ్యాణ్ రాసింది అరెస్ట్ చేస్తూ ఉంటుంది తనూజ. అయితే కళ్యాణ్ అంటాడు, నువ్వు కూడా రాయు నీకు ఏదైనా రాయాలనిపిస్తే అంటే ఇక కల్ తనూజ అంటుంది, ఏం రాయమంటావు నువ్వే చెప్పు అంటే what you expecting అని కళ్యాణ్ అడుగుతాడు. What I'm expecting అని తనూజ అంటుంది. ఆ మాటకి నీకు ఏది రాయాలనిపిస్తే అది రాయి తనూజ అనే లోపు లైవ్లో మొత్తం వీళ్ళిద్దరు కన్వర్సేషన్ని కట్ చేసి పడేశారు. మేబీ అది ఎపిసోడ్లో టెలికాస్ట్ చేస్తారేమో. ఇకపోతే మళ్ళీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసేటప్పుడు కళ్యాణ్ తనూజ ఇద్దరు ఆ సోఫాలో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. అదే నామినేషన్స్ కోసం, క్యాప్టెన్సీ కోసం డిస్కషన్ అయితే చేస్తూ ఉంటుంది తనూజ. నేను లాస్ట్ వరకు వస్తున్నాను కళ్యాణ్, చివరి పేజ్ వరకు వచ్చి అక్కడ పోతుంది చూసావా, నాకు అది చాలా బాధగా అనిపిస్తుంది. ఒకటి రెండు వారాలు కాదు ఎన్ని వారాలుగా కష్టపడుతున్నానో అనేలోపు మళ్ళీ లైవ్ని కట్ చేశారు. మళ్ళీ ఈ డిస్కషన్ని ఎపిసోడ్లో వేస్తారో ఏమో మరి. ఇక లైవ్లో మొత్తం కిచెన్లో వంట చేసుకోవడం, బ్రేక్ఫాస్ట్ చేయటం, మళ్ళీ వంట చేసుకోవడం, లంచ్ చేయటం ఇదే చూపిస్తున్నారు. ఇక జనాలందరూ డైనింగ్ టేబుల్ మీద కూర్చొని తినడం ఇదే కన్వర్జేషను. ఇకపోతే బెడ్రూమ్లో వచ్చేసి తనూజ కళ్యాణ్ వీళ్ళు ఏంటంటే ఫ్యామిలీ కోసం డిస్కస్ చేసుకుంటారనమాట. ఫ్యామిలీ వీక్ ఏమో ఈ వారం ఫ్యామిలీ పక్కా వస్తుంది అని తనూజ, వచ్చి వాళ్ళు వెళ్ళిపోతే అదొక నరకం అని కళ్యాణ్ ఏమో అంటూ ఉంటాడు. నిజంగానే వాళ్ళు వచ్చి రెండు గంటలు ఉండి వెళ్ళిపోతే అబ్బబ్బా అసలు ఎలా ఉంటుందో ఏమో, ఊహించుకుంటేనే బాధగా ఉంది అని తనూజ అని తనూజ తనూజ కళ్యాణ్ అంటుంది, మీ అమ్మ రావాలిరా biggboss హౌస్కి, మీ అమ్మ రావాలిరా biggboss హౌస్కి, ఆంటీ వస్తే బాగుంటుంది అని తనూజ ఏమో కళ్యాణ్ని అంటూ ఉంటుందన్నమాట. కళ్యాణ్ మాత్రం ఏమనడు, సైలెంట్గా ఉండిపోతాడు. మీ మమ్మీ వస్తే చాలా బాగుంటుంది అని కళ్యాణ్కి చెప్తూ ఉంటుంది తనూజ. మరి తనూజ అన్నట్టుగా కళ్యాణ్ మదర్ హౌస్లోకి వస్తారా, ఫాదర్ వస్తారా, ఎవరు వస్తారా అనేది చూడాలి. మరి మీకేమనిపిస్తుంది కామెంట్ చేయండి.